ఉమ్మడి అభ్యర్థి పార్థసారథి మాట్లాడుతూ 2019లో కర్నూలు ఎంపీగా పోటీ చేయడం జరిగింది. పార్టీ ఆదేశాల మేరకు అదోని నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాయిని బ్రాహ్మణుల సమస్యలు అదోనిలో చాలా ఎక్కువగా ఉన్నాయని తెలుసు. ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి నాయిని బ్రాహ్మణులను చాలా చులకగా చూస్తున్నారు. నాయిని బ్రాహ్మణులు అంటే మీకు అంత చులకనగా వాళ్ళు లేకపోతే శుభకార్యాలు జరగవు. ముఖ్యంగా పోటీ చేయడానికి కారణం ఏమిటంటే అదోనిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన సాయి ప్రసాద్ రెడ్డిని 3 సార్లు ఎమ్మెల్యే చేసిన వారు నాకు ఒకసారి అవకాశం ఇవ్వాలని నాయని బ్రాహ్మణులు కోరుకుంటున్నారు. ఎందుకంటే అదోనిలో కబ్జాలు ఎక్కువగా జరుగుతున్నాయి. నాయని బ్రాహ్మణులకు మీకు తోడుగా నేనుంటానని వాగ్దానం చేస్తామన్న ఉమ్మడి అభ్యర్థి పార్థసారథి.
ఎవరికి ఇష్టం చెప్పండి. కానీ ఈరోజు మీకోసం, ఈ ఊరి కోసం, ఈ ఊరిని బాగు చేసుకోవడం కోసం నేను పోట్లాడతా ఉన్నాను. నేను నిలబడతాను. కానీ గెలిపించుకోవాల్సింది ఎవరు? గెలిపించుకోవాల్సింది మీరే. మీరు భుజాన్ని ఎత్తుకుని ఊరిని గెలిపించుకుంటే బాగుంటుందని మీరు అనుకోకపోతే నేను అభ్యర్థిగా నిలబడి ఏం ప్రయోజనం? ఈరోజు ఊరిని కాపాడుకోవాలన్న ఆలోచన మీకు అందరికీ ఉండాలి, బలంగా ఉండాలి. ఈ 10 రోజులు మరీ ముఖ్యంగా ఉండాలి. ఇన్ని రోజులు మీరు పోట్లాడింది వేరే, ఈ 10 రోజులు పోట్లాడేది వేరే. అప్పటి నుంచి మీకున్న కోపం వేరే, ఇప్పుడు ఈ 10 రోజుల్లో మీరు చూపించాల్సిన కోపం వేరే. నేను ఎవరిని కొట్టమనట్లా, ఎవరిని తిట్టమనట్లా, ఎవరు వచ్చిన వెనక నిలబడమనట్లా. మీకు తెలుసు, రాజకీయం మీకు తెలియదు కాదు. ఏమి చేయాలా, ఎలా చేయాలా, మీతో పాటు అందరినీ ఒప్పించండి. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులు కూడా సంతోషంగా లేరు. వాళ్ళు బలవంతంగా కేసులు పెట్టించుకోవడం, బలవంతంగా పార్టీ కావాలా, ఏదో కారణం చేత అక్కడ ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడండి. ఏమయ్యా, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే, ఆ ఎమ్మెల్యే దగ్గర ఉంటే మన సమాజము నాయి బ్రాహ్మణులు బాగుపడతారా అని సూటిగా ప్రశ్నించండి. ఏ నాయి బ్రాహ్మణులకు అన్యాయం చేయాలని, వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ఆ పార్టీలో ఉన్న నాయి బ్రాహ్మణులకు ఉంటుందా? ఉండదు. మాట్లాడాలి. వాళ్ళంతా కూడా మీ స్నేహితులు, బంధువులే ఉంటారు ఎవరో. మాట్లాడాలి. మాట్లాడుకొని సమాజం అంతా సరే ఈ ఎమ్మెల్యేకి బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది చెప్తా.
జీవితంలో ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ ఎవరిని బెదిరించను. అన్నిటికంటే ముఖ్యమైనది నేను కబ్జా కోరు కాదు. ఇంతకు మించి లక్షణాలు ఏం కావాలి సార్ మీ ఊర్లో ఎమ్మెల్యే అవ్వడానికి చెప్పండి. ఇవి నేను రాగానే అనుకున్నా, ఈ ఊర్లో ఎమ్మెల్యే అవ్వాలంటే ఇవన్నీ ఉండాలేమో. 2 సార్లు ఓట్లు చేశారు ప్రజలందరూ కూడా ఇవన్నీ ఆమోదించారేమో అనుకున్నా. తర్వాత తెలిసింది ఇవన్నీ ఏం కాదని తెలిసింది. సో దయచేసి ఒక్క అవకాశం ఎందుకు ఇవ్వకూడదు నాకు మీరు చెప్పండి. 3 సార్లు ఎమ్మెల్యేకి ఓట్లు వేశారు కదా, మిమ్మల్ని అణిచేశాడు కదా, తొక్కి తొక్కి పెట్టాడు కదా, ఒక్క పని కూడా చేయలేదు కదా, ఊరిని సర్వనాశనం చేశాడు కదా. నేను మంచి చేస్తానంటున్నాను. వీళ్ళందరి సాక్షిగా, స్టేజ్ మీద కూర్చున్న పెద్దలందరి సాక్షిగా నేను మీకు మంచి చేస్తానంటున్నాను, మీకు రక్షణ కల్పిస్తానంటున్నాను. నా మాట అందరి మాట. ఇక్కడ ఉన్నటువంటి 3 పార్టీల నాయకులు కూడా మీకు తోడుంటామంటున్నాం. మరి నాకు ఒక్క అవకాశం ఇవ్వాలని ఎందుకు మీకు అనిపించకూడదు అని అడుగుతాను. కేవలం మీరు ఓటేస్తే సరిపోదు. నాయి బ్రాహ్మణులు ఈ హాల్లో సరిపోతారా? వేల మంది ఉంటారు ఇంకా బయట. వాళ్ళు ఎవరు ఈరోజు ప్రోగ్రాంకి వచ్చి ఉండకపోవచ్చు. వైసీపీ పార్టీ ఉంటారు, అక్కడ ఉంటారు, మిగతా పార్టీల్లో కూడా ఉంటారు, గ్రామాల్లో ఉంటారు. వాళ్ళందరూ ఈరోజు వచ్చి ఉండకపోయి ఉండొచ్చు. కానీ మీ సమాజం అంతా కూడా, నాయి బ్రాహ్మణ సమాజం అంతా కూడా ఒక మాట మీద నిలబడాలి కదా. మీరు మాట్లాడుకోవాలి కదా కనీసం. అక్కలు అమ్మలు కొంతమంది వచ్చారు, ఒక 20 మంది వచ్చారు. అంటే మీరంతా కూడా కుటుంబాలతో రాలే, మీ కుటుంబాలు.